నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే,
జాతీయ st కమిషన్ సభ్యులు జాతోతు హుస్సేన్ తిరుపతికి విచ్చేసిన పలువురు గిరిజన బాధితులు పలు సమస్యలను ఆయన దృష్టికి శుక్రవారం తీసుకెళ్లారు. వెంకటగిరి ఆర్టీసీ డిపోలో 2022 ఆగస్టు 22వ తేదీన చెక్కిరాల చెంచయ్య ఆర్టీసీ డిఎం ఒత్తిడి కారణంగా ఆత్మహత్య చేసుకుని 2 సంవత్సరాలు కావస్తున్న పోలీసులు ఇంతవరకు కేసును ముందుకు తీసుకెళ్లకుండా పక్కదారి పట్టిస్తూ కాలయాపన చేస్తున్నారని, మరియు గిరిజనులకు ప్రభుత్వం సీజీఎఫ్ ల్యాండ్స్ పట్టాలు ఉంటే ఫారెస్ట్ అధికారులు ఈ భూమి ఫారెస్ట్ది అని చెప్పేసి పలు చోట్ల గిరిజనులపై దౌర్జన్యం చేస్తున్నారని తెలియజేశారు. గిరిజన గురుకులాల్లో చాలా వరకు అధ్యాపకులు లేని కారణంగా ఉత్తీర్ణత తక్కువగా ఉందని యానాదుల గిరిజన సంక్షేమ సంఘం తిరుపతి జిల్లా అధ్యక్షులు తలపల చెంచు మల్లికార్జునరావు జాతీయ కమిషన్ సభ్యులకు తెలియజేశారు. పై కార్యక్రమంలో యానాదుల గిరిజన సంక్షేమ సంఘం రాష్ట్ర నాయకులు శ్రీమంతుల రామయ్య, చంగల్ రాయలు, పుత్తూరు శ్రీనివాసులు పాల్గొన్నారు.
వాళ్ళు ఎందుకు చేయలేకపోతారు, వాళ్ళు ఆన్సర్ ఇస్తారు. వాళ్ళకి ఏ ఒత్తిడి ఉందో, రాజకీయ ఒత్తిడి నాకు పనికిరాదు. నాకు అది జెన్యున్గా అది కావట్లేదు, ఇది ప్రాబ్లం అంటే ఓకే. కానీ ఎవరో చెప్పిరు ఏదో చేసిరంటే ఉన్న జాబ్ పోతుంది.
ఈ ఫారెస్ట్ వాళ్ళు అడ్డుకున్న దానివల్ల వీళ్ళు పోయి వాళ్ళు చెప్పలేకపోతున్నారు. ఫారెస్ట్ వాళ్ళు ఒకసారి ఎంటర్ అయితే ఇంకా మా అక్కడ గిరిజనులకు భయం వేసిపోయి ఆ ల్యాండ్ వదులుకొని పక్కన కూడా రావాల్సిన పరిస్థితి. పట్టాలు చేతులు పెట్టుకుని.
పట్టా ఉందా?
పట్టాలు
పట్టాలు ఉన్నాయి సార్, కొన్ని కొన్ని ఏరియాలో.
తీసుకొస్తాను సార్, రేపు కావాలన్నా మీకు తీసుకొస్తాను సార్.
పట్టుకోరా.
సార్ మళ్ళీ ఇంకోటి సార్, వీళ్ళకి కారుణ్య నియమాన్ని అంటే చనిపోయిన తర్వాత కారుణ్య నియమాల కింద వీళ్ళకి ఇస్తారు సార్ జాబ్స్. ఆ జీవో ఇప్పుడు వీళ్ళకి ఆయనకి ఇద్దరు ఆడపిల్లలు సార్, ముగ్గురు ఆడపిల్లలు సార్. దానికి ఏంటంటే మేలుంటేనే ఇస్తాము జాబ్స్ అని చెప్పి అంటున్నారు సార్.
ఎవరికైనా ఇస్తారు.
ఇప్పుడు కలెక్టర్ గారు కలిస్తే మీకు కొడుకు లేరు కదా, కొడుకు అయితే ఇస్తాము, కూతురికి అయితే ఇవ్వము, పెళ్ళి లేదు అంటున్నారు.
ఇప్పుడు మ్యారేజ్ అయినా ఇస్తారు. ఇప్పుడు
చాందిని.
ఇప్పుడు జీవో మ్యారేజ్ అయినా ఇవ్వచ్చు అని వచ్చింది.
చేసుకున్నారు సార్, సర్టిఫికెట్స్ అన్ని కూడా తీసుకున్నారు. 2 ఇయర్స్.
మీరు కావాలంటే మీరు చీఫ్ మినిస్టర్ కలవండి, హోమ్ మినిస్టర్ కలవండి అంటున్నారు సార్. ఎక్కడ ఇస్తారు?
వీళ్ళని కూడా ఆడికి వెళ్ళిపోమనండి.
ఎక్కడ వ్యవసాయం కాదు.
ఏ డిపార్ట్మెంట్ సార్? ఏ డిపార్ట్మెంట్?
ఆర్టీసీ.
ఉందే.
ఇంకేమైనా ఉన్నారా? ఏదో చెప్తున్నావు శివ లాస్ట్.
చేపిస్తా ఉన్నారు. వాళ్ళకి సరైన భోజనం లేదు, వసతి సౌకర్యాలు సరిగ్గా లేవు, పర్యవేక్షణ ఉంటే అన్నీ సరిగ్గా జరుగుతాయి సార్. ఇంకోటి సార్, తిరుపతి జిల్లా సార్, వెంకటగిరిలో 2022లో సార్, ఆర్టీసీ ఎంప్లాయీ వీళ్ళ నాన్నగారు లాస్ట్ టైం ప్రమోషన్స్ కింద ఆర్టీసీ డిపోలో జాయిన్ అయ్యారు సార్. జాయిన్ అయితే సరిగ్గా చదువులేదు సార్. చదువులేని కారణంగా అతను సరిగ్గా కంప్యూటర్ రాదు. ఆ డిఎం గారు చెప్పారు సార్, సార్ నాకు రాదు కంప్యూటర్ రాదు, నాకు ఏదో ప్రమోషన్ మీద వచ్చాను, నేను మీరు పంపించేసుకుని నేను వెళ్ళిపోతాను చెప్పారు. ఆ చెప్పిన కారణంగా డిఎం అప్పటి నుంచి అతనికే ఎక్కువ హార్డ్ వర్క్ ఇచ్చారు. అతను ఏదో పక్కన వాళ్ళతో కొంచెం మంచితనం ఉండి చేర్చుకున్నా కూడా దాన్ని కూడా ఒప్పుకోకుండా కూడా అతన్ని హెరాస్మెంట్ స్టార్ట్ చేశారు. అతను డ్యూటీ మానుకో
ఎవరు?
సస్పెండ్ చేసింది ఎవరు?
DM sir, RTC DM
RTC పేరు
Penchalaiah sir, Penchalaiah,
Penchalaiah. మీ నాయన పేరు
చెంచల్ Chakrala Chenchal
Chakrala Chenchaiah sir,
అలా చెంచలయ్య.
Chakrala Chenchaiah sir. దాని కారణంగా వాళ్ళ నాన్నగారు ఏం చేశారంటే సూసైడ్ చేసుకున్నారు సార్ డిపోలోని.
డిపోలోనే చేసేస్తారు.
దాన్ని ఎస్టీ కమిషన్ చైర్మన్ దృష్టికి కూడా మనం తీసుకెళ్ళాం సార్.
ఎవరి స్టేటా?
State sir, Kumbha Ravibabu.
మర్చిపోయి స్టేట్లో తగ్గియండి, నేషనల్ పెంచండి.
ఓకే సార్, ఖచ్చితంగా సార్.
కారణం ఏంటంటే పాప వ్యక్తిగతంగా కొంత తక్లీఫ్ ఉంటుంది వాళ్ళకు. ఏమైతే సార్ అంటే స్టేట్లో ఇప్పుడు సపోజ్ టీడీపీ ఉంది గవర్నమెంట్, ఇక్కడ ఏ ఇష్యూ వచ్చినా మళ్ళీ టీడీపీకే యాంటీ. కమిషన్ జాబ్ చేయాలి, బట్ కొంత లోన్ అవుతారు.
అవును సార్,
అలాంటి కారణాల వల్ల కొంత ఇబ్బందులు కలుగుతాయి. నేషనల్ ఎవరిది కాదు,
ఓకే సార్.
ఓనర్.
కాన్స్టిట్యూషన్.
ఒకవేళ మర్చిపోయి మోడీ గారు అనమన్నా కాదు అది. కానీ
సార్ దీంట్లో ఏంటంటే సార్, ఆయన చనిపోతా కూడా సూసైడ్ లెటర్ రాశారు సార్. తీవ్రవాదికి కూడా ఒక క్షమా, ఒక మీ లాస్ట్ కోరిక
క్షమాభిక్ష.
ఎప్పుడు జరిగిపోయింది?
ఏంటంటే సార్, 2022 సార్,
ఎప్పుడు
ఆగస్ట్ 20.
ఆగస్టులో జరిగింది సార్ అది. లాస్ట్ కోరిక అయితే ఖచ్చితంగా తీరుస్తారు సార్. ఒక గిరిజనుడు పాపం చనిపోతా డిఎం కారణంగా నేను చనిపోయాని చెప్పి రాసినా కూడా పోలీసు వారు ఇంతవరకు కూడా దాన్ని ఆ కేసు నిర్వీర్యం చేశారు సార్. ఇప్పుడు కూడా అనుమానితుడు కింద, అంటే అన్ఎక్స్పెక్టెడ్ కింద దాని కేసు చూస్తున్నారు సార్.
కంప్లైంట్ లాంచ్ చేయండి.
ఇవ్వండి
తల్లి చదువుకున్నావా?
దీనికి సార్ కనీసము మొన్న
ఇవ్వమ్మా.
ఇప్పుడు ఈ పేపర్ తీసుకుంటా, నేను పట్టుకోపోతా, కానీ నేను ఎక్కడెక్కడ.
సార్.